మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్స్, వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఈ హార్ట్ అటాక్ వచ్చిన టైంలో కరెక్ట్గా ఒక 1 అవర్ లోపు ఏమో ఇక్కడ ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ పేరు ఏంటంటే streptokinase అనే ఇంజెక్షన్ గంట లోపు వేయాలి. గంట లోపేస్తే ఆ గుండె నాళాల్లో ఏర్పడిన రక్తం, హార్ట్ అటాక్ అంటే గుండె లోపల ఉన్న నరాల్లో రక్తం గడ్డగడితే హార్ట్ అటాక్ వస్తుంది. ఈ ఇంజెక్షన్ వేయడం ద్వారా ఏమైందంటే ఆ రక్తనాళాల్లో ఉన్న రక్తం కరిగిపోద్ది. దాని ద్వారా మనం అతన్ని కాపాడుకోవచ్చు. కానీ ఒక మధ్యతరగతి వాడికి, ఒక పేదవాడికి ఇంజెక్షన్ వేయించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే 40,000 ఆ ఇంజెక్షన్ కాస్ట్. ఇప్పుడు ఈ ఇంజెక్షన్ని యూపీలో సీఎం yogi adityanath గారు ఆపదలో ఉన్నవారికి ఉచితంగా అందిస్తున్నారట. ఎంత గొప్ప విషయం. హ్యాట్స్ ఆఫ్ చెప్పి చప్పట్లు కొట్టాలా వద్దా? సార్ మళ్ళీ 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 నచ్చారు. మీకు ఎలా ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి అమ్మాయినే. ఒక హాస్పిటల్కి వెళ్తే అయ్యే ఖర్చు ఏంటో నాకు తెలుసు, ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టి ఆ తాకట్టు విడిపించుకోలేక అమ్ముకునే సందర్భాలు నాకు తెలుసు. ఇలాంటి టైంలో ఒక పేద వాళ్లకు అండగా ఇంత మంచి నిర్ణయం తీసుకున్న మీకు శుభాకాంక్షలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను.